నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి sir. Thank you very much. ఇంకో ఇప్పుడు మీకు ఒక మంచి మామిడి తోట, పామాయిల్ తోట, ఆ, అన్నీ కలగలిపినటువంటి పెద్ద తోట అనమాట. ముప్పై ఎకరాల తోట మనకి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి మైలవరం నుంచి తిరువూరు వెళ్తుంటే కంబంపాడు ఆ, మండలం, ఆ, గోపాలపురం విలేజ్కి సర్వే నంబర్లు అండి ఇవి. ఇదంతా తోట, మీరు చూస్తున్నంత తోటే. ఓకే, ఇది మొత్తము ముప్పై ఎకరాలు. ముప్పై ఎకరాలు ఆ, మామిడి తోట, ఆ, పామాయిల్ కలిపే మీకు మొత్తం ముప్పై ఎకరాలు. అంటే దీంట్లో పన్నెండు ఎకరాలు పామాయిల్ ఉందండి. మిగిలిన పద్దెనిమిది ఎకరాలు ఆ, మామిడి తోట మొత్తం. ఇంకొక పక్కన, దాని పక్కన కూడా ఇంకొక ఐదు ఎకరాలు. టోటల్ కలిపితే ముప్పై ఐదు ఎకరాలు వస్తుంది ఇది. ముప్పై ఎకరాల తోట, ముప్పై ఐదు ఎకరాల తోట సేల్ అండి. ఇది ప్రైజ్ వచ్చేసి ముప్పై మూడు లక్షలు చెప్తున్నారండి. ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి sir. Thank you very much.